ప్రభు ఏం చేశాడంటే మమ్మల్ని దీవించుకుంటూ పైకి వచ్చాడు. హల్లెలూయా, హల్లెలూయా. కనుక ఈ టబర్నకల్ చర్చిని దేవుడు ఈ 2024లో 25వ సంవత్సరం రాబోతుంది. ఈ మందిరాన్ని దేవుడు ఇంకను బహుగా దీవించబోతున్నాడు. హల్లెలూయా. ఆశీర్వదించబోతున్నాడు. నిజంగా ఎందుకో అసలు నేను ఈ రోజు ఎక్కడున్నా తెలుసా? ప్రకాశం జిల్లా ఒంగోలులో ఉంటా. ఒంగోలు అవతల కందుకూరులో ఉంటా. పాస్టర్ గారు మనలే కదా, పాస్టర్ గారు అబ్బాయి పెళ్లి అన్నా మీరే ప్రసంగం చేయాలి. నెల ముందు డేట్ ఇచ్చాడు. ఈయనేమో 2 నెలల ముందు డేట్ ఇచ్చాడు. ఏం చేయాలి? ఈయనేమో 2 నెలలు, ఈయన నెల ముందు. నేను ఆల్రెడీ డేట్ వచ్చేసిందని. అది పెళ్లి ఈ మీటింగ్ ఒకరోజైనా ఒకరోజైనా రావచ్చు, కానీ పెళ్లి అత్మ వస్తుందా? అమ్మ ఆత్మ పెళ్లి చేసుకుంటారా? పంపిస్తా. నిజంగా ఒక బాధాకరమైన విషయం ఏంటంటే, ప్రభు మాటలు వినబడుతుండగా మనము ప్రభు దగ్గరికి రావాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నిజమే, ఈ చుట్టుపక్కల ప్రాంతంలో ఎంతమంది ఉన్నారా అంటే ఎంతమంది కాదు. పోయిన శనివారం సువార్త దండయాత్ర చేశాం. అద్భుతంగా ప్రభు ఆ దండయాత్రని దేవుడు ఘనంగా జరిగించాడు. దేవుని స్తోత్రం. మీ ప్రాంతానికి ఇద్దరు రావడం అడిగి ఉన్నారు. ఒకళ్ళేమో ఎవరు circle inspector, sub inspector, SI ఉద్యోగం రిజైన్ చేసి సేవ చేస్తున్నాడు ఒక ఆయన రాజానగర్లో ఉంటాడు. రాజానగర్లో ఉంటాడు. అమ్మా ఎస్ఐ అంటే ఒక పోలీస్ స్టేషన్ సబ్ ఇన్స్పెక్టర్ ఉద్యోగం రిజైన్ చేసాడు, సేవ చేస్తున్నాడు. వాళ్ళు 40 మంది వస్తారు టీముతో, వాళ్ళే భోజనం తెచ్చుకుంటారు, గ్రామం అంతా తిరిగి సేవ చేస్తారు. వాళ్ళను కూడా ఈ కుమ్మరపాడు ప్రాంతానికి మేము ఆహ్వానిస్తున్నాం. దేవుని స్తోత్రం చెప్పాలి. ఇంకొకరు ఉన్నారు పాలకొల్లు నుంచి, వారు కూడా ఇక్కడికి వచ్చి సువార్త చేస్తామంటున్నారు. దేవుని స్తోత్రం. ఎందుకు? సునీల్ గారు ఒక భారం ఉంది, ఒక బాధ్యత ఉంది, ఒక పౌరుషం ఉంది, దేవుని పిలుపు ఉంది, దేవుని దర్శనం ఉంది, దేవుని ఏర్పాటు ఉంది, దేవుని ప్రణాళిక ఉంది. దేవుని యొక్క చిత్తమును బట్టి, ఆయన ప్రణాళికను బట్టి, ఆయన దర్శనాన్ని బట్టి ఈ యొక్క సొంత గ్రామంలో ఈ ప్రాంత ప్రజలు దీవించబడాలని, ఈ ప్రాంత ప్రజలు రక్షించబడాలని, ఈ ప్రాంత ప్రజలు కదిలించబడాలని, ఈ ప్రాంత ప్రజలు అనేక మంది సంఘములో చేర్చబడాలని రాత్రనక పగలనక నిద్రపోకుండా ఈ సంఘం కొరకు ప్రార్థన చేస్తాను. దేవుని స్తోత్రం చెప్పాలి. వాస్తవం చెప్పాలంటే నేను ఒక్క పూట వండటం అరుదు. తరబబ్బాలు కదా రానా మంచి పట్టుదల.
దేవుని సువార్త ప్రకటించాలని ఒక భారం. దేవుని స్తోత్రం చెప్పండి. సేవకుడిగా కొంతమంది ఒక భారం. ఎందుకు భారం? ఎందుకు భారం? ఎందుకు బాధ్యత అంటే ఇక్కడ దేవుడు అనేక కార్యాలు చేయాలి. దేవుని స్తోత్రం చెప్తామా? దేవుడు నన్ను దీవించును గాక. ఆమేన్. ఆ రోజు మా కరుణాకర్ గారికి మారేడుమిల్లి మొదలైపోయింది. ఇలా కొట్టాలి ఈ రోజు నుంచి మొదలైపోయింది. కానీ ఈ రోజు దేవుడు అద్భుతంగా ఈ కూటాలను ప్రభు ఘనంగా జరిగించాడు. హల్లెలూయా, హల్లెలూయా. చెల్లెమ్మంటుంది, ఇంకొక అరగంట చెప్తే బాగుంటుంది కదా. పాటలు అయిపోయింది, ఆరాధన అయిపోయింది, సాక్ష్యం అయిపోయింది, వాక్యం అయిపోయింది, కానుకలు అది మన టైం అంటే టైము, ప్రారంభం అంటే ప్రారంభం, ముగింపు అంటే ముగింపు. దేవుని స్తోత్రం చెప్దామా? మత్తయి సువార్త 29వ అధ్యాయం 3వ వచనం చదవండి. మత్తయి సువార్త 29వ అధ్యాయం 3వ వచనం, 29వ అధ్యాయము. అమ్మ ఒక నిమిషం అండి. అంటే మీరేం చేశారు అమ్మా? మీరేం చేశారు? మత్తయి సువార్త ఎన్ని అధ్యాయాలు ఉన్నాయి చెప్పండి అమ్మా. ఎన్ని అధ్యాయాలు ఉన్నాయి ఏమా? ఎన్ని అధ్యాయాలు ఉన్నాయి? ఎన్ని? 28 అధ్యాయాలు ఉన్నాయి మత్తయి సువార్తలో. అవునా? నేను ఎన్ని చెప్పాను? మూడో వచనం అన్నాను. ఎందుకు చెప్పాను అంటే మీరు ఎంత బాగా బైబిల్ చదువుతున్నారో దీన్ని బట్టి అర్థమైపోతుంది. మత్తయి సువార్త 29 అధ్యాయం బైబిల్ టాప్ అంటే కడతారు. అది మీరు బైబిల్ చదువుతున్నారంటావా? చదవట్లా. చదువు ఎందుకు చేస్తారు బైబిల్? మీరు కళ్ళు ఎరదీసిన అంటే సీరియస్ గా చూడాలి. బోధకుడా ఆపో, ఏమైంది? ఏంటంటే 28 అధ్యాయాలు, 29 అధ్యాయాలు అంటే రోమన్ క్యాథలిక్ అధ్యాయాలు ఉంటాయి, ఆర్షియములో ఉంటాయి తప్ప మన పరిశుద్ధాత్మ దేవుడు రాయించిన పరిశుద్ధ గ్రంథ బైబిల్లో 28 అధ్యాయాలు ఉన్నాయి. దేవుని స్తోత్రం. మీరు కాదు, మహాసభల్లో నేను ఎక్కడన్నా మనందరం వెళ్ళాం, ఎవరు? వైజాగ్ మీటింగ్ వెళ్ళాం. వేదిక మీద 100 మంది పాస్టర్స్ ఉన్నారు, 100 మంది ఉన్నారు. 29 అధ్యాయం 3వ అధ్యాయం గారు పాస్టర్ గారు కూడా బిషప్లు, రెవరెండ్, డాక్టర్ అంటే కలగొట్టి మరీ బైబిల్ టిక్ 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 తిరిగేస్తున్నారు. ఇదేం కూర్చుంది ఈ మత్తయి సువార్త 29 అధ్యాయము అన్న పాస్టర్ గారిని కూడా తిరిగేస్తారు. అయ్యారు అప్పుడు మత్తయి సువార్త 28 అధ్యాయాలే కానీ మరి ఎందుకు చదివావు, ఎందుకు చేస్తున్నావు అన్న. అంటే ఒకవేళ దేవుడు ఎవరు రాయించాడేమో, రాయించలా. బైబిల్ చదివే అనుభవం నీకుండాలి. దేవుని స్తోత్రం చెప్తుంది. అనుభవం.
బైబిల్ చదవాలి. బైబిల్ చదివితే, బైబిల్ చదవగలిగితే, బైబిల్ ధ్యానించగలిగితే, బైబిల్ పరిశోధన చేయగలిగితే, బైబిల్ కనుక చదివితే, అందుకే దావీదు అంటున్నాడు, అయ్యా నీ వాక్యము నన్ను బ్రతికిస్తుంది. ఏం చేస్తుందంట వాక్యం? బ్రతికిస్తుందంట. అంతేకాదు, నా బాధలలో ఏమిస్తుంది? నెమ్మదినిచ్చి. ఏది నెమ్మదిస్తుంది? కొంతమంది సీరియల్ చూస్తే నెమ్మది, సీరియల్ చూస్తే నెమ్మది ఏమ్మా? ఈ కాలంలో సాతాన్ని బాగా వాడుకుంటున్నారు. చెప్పమంటారా? విశ్వాసులేమో పిశాచులు అవుతున్నారు, పిశాచులేమో విశ్వాసులు అవుతున్నారు. ఎందుకు మీరు విశ్వాసులు పిశాచులా? ఈ మాట చెప్పని ముగిద్దాం. అమ్మా, నా మాట అర్థమైందమ్మా? విశ్వాసులేమో చెప్పండమ్మా, విశ్వాసులేమో పిశాచులు అవుతున్నారు, పిశాచులేమో విశ్వాసం. ఎందుకు మీరు విశ్వాసులా పిశాచులా, విశ్వాసులా విశ్వాసులా? ఏమ్మా చెప్పండమ్మా. అమ్మా వెనకాల ఏమ్మా? అయ్యి బాబా, నా గురించి మేము దేవుని స్తోత్రం. ఏమ్మా, ఇలా సాతాను గారు వాడుకుంటున్నాడు. విశ్వాసులు పిశాచులు అవుతున్నారు, పిశాచులు విశ్వాసులు పిశాచులు అవ్వకూడదు, పిశాచులు విశ్వాసులు అవ్వాలి. దేవుని స్తోత్రం. ఈ కొబ్బరి పాలెంలో అలాగే కనపడుతున్నారు. ఏం కనపడుతుందంటే విశ్వాసులు పిశాచులు, పిశాచులు అంటే ఈ ప్రాంతంలో కొంతమంది అన్యజనులను ప్రభు తీసుకురాబోతున్నాడు. దేవునికి స్తోత్రం చెప్పు. ఈ మందిరము సమస్త జనులకు ప్రార్థనా మందిరం. హల్లెలూయా. సమస్త జనులకు, సమస్త జనులకు ఈ ప్రార్థనా మందిరం. దేవుని మందిరానికి ఒక ప్రత్యేకమైన ఆశీర్వాదం ఉంది. ఏమంటే నిలబడండి, ప్రార్థన చేసుకుందాం. లేచి నిలబడండి, ప్రార్థన చేసుకుందాం. ఇదిగో ప్రభువా.